హాయ్ అండి. Welcome. ముందుగా అందరికీ అడ్వాన్స్‌గా హ్యాపీ న్యూ ఇయర్ అండి. హాయ్ అండి. How are you? Hi అండి.
How are you madam? I'm fine అండి. మీరేం చేస్తున్నారు? ఫైన్ అంటండి. Okay okay, good good. కొత్తగా లైవ్లో జాయిన్ అయిన వాళ్ళందరికీ హాయ్ అండి. మీలో ఎవరైనా థంబ్నైల్స్ చేస్తున్నట్టయితే కనుక నాకు మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. నాకు థంబ్నైల్స్ కావాలి. వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను డైలీ. ఎడిట్ చేస్తున్నాను కానీ నా ఇంకా మంచిగా కావాలని చెప్పి అనుకుంటున్నాను నేను. అందరికీ అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఏం జరిగిందో మెమరీస్ ఏమైనా ఉంటే కనుక షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. Good or bad. అట్లాగే కొత్తగా ఎవరైనా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తున్నారా? లేదంటే మీరు నైట్ ప పన్నెండింటికి కేక్ కటింగ్ అని అలా కట్ చేస్తున్నారండి కేక్ కటింగ్. ఇంట్లోనే కేక్ తయారు చేసుకుని చేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఇదే వస్తే కనుక, రాకపోతే అలాగా బయట తెచ్చుకోవాలనుకో. నేనైతే బయటే తెప్పిస్తానండి, మనకంత కేక్ చేయడం రాదు. జస్ట్ ఏదో ఇంట్లో చిన్న చిన్నగా చేసుకునే కేకులు తప్ప. ప్లీజ్ నాకు మెసేజ్ చేయండి, నాకేం తెలియట్లేదు. ఇప్పుడు వస్తుంది, ఇంకో రీకనెక్ట్ అని వచ్చేస్తుంది. ఏం మాట్లాడాలి? నాకు మాట్లాడడానికి కూడా ఏం రావట్లేదే. ప్రతి సంవత్సరం అయితే ఈ టైంకి ఇంటి దగ్గర కలర్స్ అన్నీ తెప్పించి ఇంటి ముందు welcome new year చెప్పడానికి ముగ్గులు వేయడానికి ఏ ముగ్గు పెట్టాలా అని ఆలోచిస్తూ ఉండేదాన్ని. ఈ ఇయర్ అయితే అది లేదనుకోండి, ఎందుకంటే మా మామయ్య గారు చనిపోయిన గురించి ఈ సంవత్సరం ముగ్గులు అయితే పెట్టట్లేదు. ముగ్గు పెట్టి డిజైన్ అయితే వేయట్లేదు అనమాట. Bobby hi, hi Bobby, how are you? ఎలా ఉన్నావు?
సో పెట్టట్లేదన్నమాట ముగ్గులు. అందుకే ఈ రోజంతా ఏంటోలాగుంది. ఎందుకంటే ప్రతి సంవత్సరం ఈరోజు ఈ టైంకి చాలా హడావుడి హడావుడిగా ఉంటుంది. కలర్స్ తెప్పించుకోవడం, అన్ని రంగులు కలుపుకోవడం అదంతాను. ఈ పాటికి అయితే బయట వాకలు తుడిచి నీళ్లు చల్లి చల్లేసి అలా రెడీగా ఉంచేదాన్ని. సెవెన్ అయ్యేటప్పటికి అప్పుడు స్టార్ట్ చేసేదాన్ని ముగ్గులు పెట్టడం. నైట్ ఒంటి గంట వరకు అలా ముగ్గులు పెడుతూనే ఉండేదాన్ని నేను, అలాగే మా వారు. పిల్లలుంటే పిల్లలు కూడా మధ్య మధ్యలో వచ్చి ఏదో అలా అలా హెల్ప్ చేసేవారు. నేను వేస్తాను నేను వేస్తానని, కానీ తక్కువలేండి వాళ్ళు. Hi Bobby, how are you? అందరికీ మరొకసారి హాయ్ అండి. లైవ్ చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి. పైన లైక్ సింబల్ కనిపిస్తుంది, స్క్రీన్ డబల్ ట్యాప్ చేస్తే లైక్ వస్తుందండి. చక్కగా పన్నెండింటి వరకు అలా ముగ్గులు పెట్టి పెట్టి కలర్స్ వేసి, అప్పుడు పక్కన మళ్ళీ ఇరుగు పొరుగు ఇళ్లలో ముగ్గులు ఎలా వేసుకున్నారో ఇంటి ముందట అని చెప్పి వాళ్ళు మా ఇంటికి రావడం, మేము మేము వాళ్ళ ఇంటికి వెళ్ళడం, అందరం అలా ఇంచుమించు థర్టీ ఫస్ట్ నైట్ పడుకునేటప్పటికే ఒంటి గంట రెండు అలా అయిపోయేది. అదొక సరదా అండి ఇంట్లో అలా ముగ్గులు పెట్టడం. మీకు ఇంట్రెస్టేనండి న్యూ ఇయర్కి ముగ్గులు పెట్టుకుని రంగులు వేసుకోవడం, న్యూ ఇయర్ కానీ సంక్రాంతికి అలా ఇంటి ముందు అలా రంగురంగుల ముగ్గులు ఉంటే చూడడానికి భలే హాయిగా ఉంటుంది. నైట్ పన్నెండు ఒంటి గంట వరకు అలా ముగ్గులు పెడితే మెయిన్ రో కొంచెం రోడ్డు అనమాట. ఒక అక్కడ ఏదైనా అడ్డు పెట్టలేదా చక్కగా ఐదున్నర ఐదున్నర దగ్గర నుంచి బళ్ళు వెళ్తూ వస్తూ ఉంటాయి, ముగ్గు అంతా ఖరాబు. అయినా మళ్ళీ అక్కడే ముగ్గులు పెడతాను. ఒక్కొక్కసారి అయితే అడ్డం పెడతామన్నమాట. అడ్డం పెడితే దాన్ని తప్పించుకుని అలా వెళ్ళేవారు. అలా కొంచెం మధ్యాహ్నం వరకు ముగ్గులు అలానే ఉండేవి బాగానే. ఇప్పుడు తెల్లారనిపించింది, చిచ్చి బాబు ఇంకెప్పుడు అసలు ముగ్గులు పెట్టకూడదని. అయినా మళ్ళీ సంవత్సరం మళ్ళీ వచ్చి థర్టీ ఫస్ట్ వచ్చిందంటే మళ్ళీ స్టార్ట్ చేసేసేదాన్ని. ఆటోమేటిక్గా అలా అలవాటు అయిపోతే అంతే, పెట్టాలనిపిస్తుంది, వదలాలనిపించదు. ప్లీజ్ లైవ్ చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్.
ఏం డిజైన్ వేయాలా అని చెప్పి బుక్ ముందేసి కూర్చున్నాను, పేపర్ బుక్లో వేద్దామని. మెసేజ్ చేయండి ఫ్రెండ్స్ ఏదైనా టాపిక్ గురించి. సంక్రాంతికి వస్తున్నాం. సంక్రాంతి కొత్త సినిమాలు బాగానే రిలీజ్ అవుతున్నట్టున్నాయి. సంక్రాంతికి వస్తున్నాం ఒకటి, డాకు మహారాజ్ బాలయ్య బాబు సినిమా ఒకటి. మీకు ఏ హీరో ఇష్టమండి? బాలకృష్ణ, వెంకటేష్, రామ్ చరణ్. మూడు సినిమాలు కూడా పెద్ద సినిమాలే.
என்ன ப்ராப்ளம்னு தெரியல. கவுன்சிலிங் தான் கொடுக்கணும் போல தெரியுது எனக்கு உண்மையாவே. சீரியஸா எல்லாருக்கும் நான் கவுன்சிலிங் கொடுப்பேன். எனக்கு என்னன்னு தெரியல, எனக்கே கவுன்சிலிங் கொடுக்கணும் போல. இல்ல வெள்ளையன் ஆயிடுச்சு ஆயிடுச்சு. இந்த வீட்டு இதோ பெருக்கிட்டு இருக்கேன், முடிஞ்சிருச்சு. இன்னும் ஜஸ்ட் ஒரு two two three minutes. Aishwarya sister, paracetamol எல்லாம் டெலிட் பண்ணிடுங்க, ஃபீல் பண்ணாதீங்க அண்ணா தமிழ்.
కామెంట్ గివ్.
ஓகே ஓகே அண்ணா. அது.
పెట్టుకుంటానండి.
నెట్ కూడా సరిగ్గా లేదు ఇవాళ. వీడియో చూస్తున్న వాళ్ళకి హాయ్ హాయ్.